వీరి పైన ముగ్గురు పైన కూడా కేసులు నమోదయ్యాయి కేసులు నమోదైనా కూడా వీరు మాత్రం యథేచ్ఛగా అంటే వీరికి ఏమీ పట్టనట్టు ఏమీ తెలియనట్టుగా దీనికి సంబంధించి వారు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నారు అయితే ఈ ఈ నేపథ్యంలో చూస్తే పోలీసులు గిటా వీరిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటే మరోసారి వీళ్ళు ల్యాండ్లోకి వెళ్ళాలంటే కూడా భయపడాల్సిన పరిస్థితి ఏర్పడేది కానీ వీరు మాత్రము పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడం వల్లనే తిరిగి వీరు ఆ యొక్క ల్యాండ్లోకి వెళ్ళడము ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించడం అనేది మాత్రం ప్రధానంగా చూసినారు ఒకరికి ఫోన్ చేసి చూస్తున్నాము అందులో పూర్తిగా ఈ యొక్క దీనికి సంబంధించి చూస్తే ప్రధానంగా వీరి పైన కేసులు నమోదైన వీరికి ఎందుకు చర్యలు తీసుకుంటే వీరు మాత్రము హలో హలో మై పవన్ బాత్కరం రాజ్ న్యూసే ये सर्वे नंबर थर्टी में आपके ऊपर केस हुआ ना जी सर्वे नंबर अमीनपुर बमन कुंटा सर्वे नंबर थर्टी आपके ऊपर एम आर राधा मैडम कंप्लीट किया था ना आपके ऊपर पुलिस स्टेशन में भी केस हुआ वो लैंड को आपको क्या हेलो सर మీకు సర్వే నంబర్ ముప్పైలో గల యొక్క భూమికి మీకు ఎలాంటి సంబంధం ఉంది మీ పైన ఎంఆర్ఓనే స్వయంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది కదా అసలు మీకు ఆ భూమికి సంబంధం ఏముంది ఓ ల్యాండ్ హేనా అమీన్పూర్ బొమ్మన్కుంట సర్వే నంబర్ థర్టీ మే ఓ ల్యాండ్కే ఆ పూర్ కబ్జా కర్రే బోల్కే ఎంఆర్ఓస్ కంప్లైంట్ దాతర్ पूरे के आपके ऊपर से और तीन लोग के ऊपर भी केस हुआ वो लैंड को आपको क्या संबंध है हमारा कुछ भी संबंध नहीं था उसमें फिर जबरदस्ती आपका नाम कई को लिखते आप लैंड के ऊपर जी हम तो नाम लिखाओ तुम्हारा हम क्या हम वो जब काम आ करते बल्कि खाली लैंड देखने के आए तो आपके ऊपर कंप्लीट करा अब उन्होंने सर्वे कर रहे थे मैडम हां पंकज आ और एक भी थे हां तो हम लोग आए वहाँ पे हाँ तो क्या है तुम्हारा यहाँ पे बोले तो हम बोले हमेंदा खरीदने के आपसे आए थे तो अच्छा तो खरीदने के आपसे आए थे खाली तो नाम लिखा हुआ तुम्हारा बस तो बोले हां तो तो तीनों नाम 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 भाई हम खाली नहीं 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 करे इतने को लिखना बोले बोले तो। अब नाम लिखा दिये तो कर रहे थे। और और आप आपके, आपके संगत आप का भी है ना उसमें अब्दुल सोहेल पूरा नाम भी है ना हाँ कौन है करे नहीं कुछ भी बोलो आपके ऊपर पुलिस स्टेशन में केस हुआ ना जी जी भाई आर के के में लिखे ना आपके नाम भी चलने वाले का नाम लिख लेंगे तुम्हारा फोन नंबर दियो हम सर्वे करने आए मालूम होता बोल के हो हमारा क्या खरीदे जमीन वाले नहीं पुलिस वाला आके आपके ऊपर इन्वेस्टिगेशन करे पी एस को गए आप नहीं हम लिए नहीं पुलिस अगर पूछे तो हम बोलते भी बताते भी और सब करते हैं कुछ भी नहीं है नहीं पुलिस वाला बुलाया फोन करे एक बार तो भी नहीं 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 ओके అంటే ప్రధానంగా చూస్తే మాత్రము వీరు ఇప్పుడు చెప్పే వర్షన్ డిఫరెంట్గా ఉంది తాము ల్యాండ్ చూడడానికి వెళ్తే అక్కడ ఎంఆర్ఓ తమ పేరు అడిగింది పేరు అడిగితే చెప్పాము చెప్పిన నేపథ్యంలోనే ఎంఆర్ఓ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలోనే తమ పైన కేసు నమోదైంది అని మాత్రము ఇప్పుడు ఇతను ఆ చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము కమిల్ అనే ఒక వ్యక్తి మాత్రము అక్కడ ల్యాండ్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లుగా ఎంఆర్ఓ పూర్తిగా కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నా చెప్పి లిఖితపూర్వకంగా కంప్లైంట్ కూడా ఇచ్చింది కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలోనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కానీ ఇప్పుడు మాత్రం వీరంతా డిఫరెంట్ వర్షన్ అని చెప్తున్నారు కేవలం తాము అక్కడ జాగా ల్యాండ్ కొన్నా కొనడానికి వెళ్ళాము చూడ్డానికి వెళ్ళాము ఇంతలోనే ఎంఆర్ఓ అక్కడ సర్వే చేస్తుంది సర్వే చేసిన నేపథ్యంలోనే పూర్తిగా తమ పేర్లను అడిగింది ఆ తమ పేర్లను చెప్పాము చెప్పిన నేపథ్యంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చారు పోలీసులు కేసు నమోదు చేశారు కానీ ఇప్పటివరకు కూడా పోలీసులు తమను పిలవలేదు ఫోన్ చేయలేదు ఇన్వెస్టిగేషన్ కూడా చేయలేదని చెప్పి కూడా తమిళ్ కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము ఓవరాల్గా చూస్తే మాత్రం ఇందులో పోలీసులు చాలా ఇన్వెస్టిగేషన్ కూడా చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే ఈ యొక్క ఓఆర్సీకి సంబంధించిన ల్యాండ్ ఇది కోర్టులో ఉన్న నేపథ్యంలో ఇతర వ్యక్తులు ఎలా వెళ్తారు అక్కడ వెళ్ళిన నేపథ్యంలో వారికి సంబంధించి అసలు ఏం అవసరం ఉంది ఆ ల్యాండ్లో వీళ్ళు వీళ్ళు వెళ్ళడానికి కావచ్చు కొనడానికి కావచ్చు కొనడానికి వీలు లేదు ఇప్పటికే హైకోర్టులో ఉంది సెటస్కో ఆర్డర్ కంటిన్యూ అవుతుంది కాబట్టి వీరు మాత్రం ల్యాండ్ కబ్జా చేయడానికి వెళ్ళినట్లుగా చాలా స్పష్టంగా ఫిర్యాదు చేసిన వీరు మాత్రము మంత్రి ఉన్న నేపథ్యంలో తమను ఎవరు కూడా ఏమీ చేయలేరు అనేది మాత్రము ప్రధానంగా వారు చెప్పుకుంటూ వస్తున్నారు అక్కడ ఎవరు వెళ్ళినా కావచ్చు గ్రామస్తులు వెళ్ళినా వారు బెదిరింపులకు పాల్పడ్డము వారు ఎవరైతే మీడియాతో తమ గోడుని వెల్లవించుకున్న వారికి బెదిరింపు కాల్స్ చేయడం ఇదంతా కూడా తతంగం అంతా కొనసాగుతూనే ఉంది చివరికి మాత్రం రాజ్ న్యూస్ మాత్రము ఇది ఎవరికైతే హక్కుదారులు ఉందో వారికి చేర్చేంత వరకు కూడా ఈ యొక్క పోరాటం ఆగదు మళ్ళీ తిరిగి అమీన్పూర్ సంబంధించిన బొమ్మ అనుకుంటా ల్యాండ్ వద్దకు వెళ్తాము అక్కడ వెళ్ళి మరీ ఒక ఇన్వెస్టిగేషన్ చేసి అక్కడ స్థానికులకు సంబంధించి కావచ్చు ఇతర వ్యక్తులకు సంబంధించి కావచ్చు అక్కడ పూర్తిగా వారికి సపోర్ట్గా రాజ్ న్యూస్ ఎప్పటికీ కూడా అండగా ఉంటుంది ఇరవై ట్వంటీ ఫోర్ బై ఇంటూ సెవెన్ ఎప్పుడు ఫోన్ చేసినా రాజ్ న్యూస్ అండగా ఉంటుంది ఫోన్ చేసిన వెంటనే అక్కడికి వెళ్తారు బాధితులకు సంబంధించి వారికి అండగా ఉంటామని చెప్పి కూడా లైవ్ ద్వారా రాజ్ న్యూస్ వారందరికీ కూడా హామీ ఇస్తుంది